బుఖారీ 2387వ హదీసు. ఒక వ్యక్తి అప్పు తీసుకునేటప్పుడు తిరిగి చెల్లించాలన్నటువంటి తపనతో, సంకల్పంతో, కాంక్షతో ఎవరైతే అప్పు తీసుకుంటారో, అప్పు తీర్చాలన్నటువంటి కాంక్ష, తపన ఉంటుందో అతని అప్పు తీర్చడంలో అల్లా సహాయం చేస్తాడు, మార్గాలను ఓపెన్ చేస్తాడు. ఎవరైతే అప్పు తిరిగి చెల్లించకూడదన్న దురుద్దేశంతో, దుష్ట సంకల్పంతో, అప్పు ఎగ్గొట్టాలన్న భావనతో తీసుకుంటారో అలాంటి వారిని అల్లా నాశనం చేస్తాడు అని హదీసులో చెప్పబడింది సోదరులారా. కావున అల్హమ్దులిల్లా ఇస్లాం ధర్మం ఇవన్నీ కూడా మనకు నేర్పుతుంది. ఈ విధానాలను మనం తప్పనిసరిగా పాటించాలి. ఇక ఐదో విషయం, అప్పు తీరేందుకు చదవవలసినటువంటి దువ్వాలు తెలుసుకుందాం. బుఖారీ 2379వ హదీసు, ముస్లిం 589వ హదీసు. ఆయిషా రదియల్లాహు అన్హా యొక్క ఉల్లేఖనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజులో ఈ దువాను ఎక్కువగా చదివేవాళ్ళు. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ మఅసామి వల్ మగ్రిమ్. ఓ అల్లా, నేను పాపాల నుండి, అప్పుల బారి నుండి నీ శరణు వేడుకుంటున్నాను అని మోసల్లసల్లం వారు వేడుకునేవాళ్ళు. కావున అప్పుల యొక్క ఊబి నుండి బయటికి రావడానికి కొన్ని దువ్వాలు ఉన్నాయి. ఆ దువ్వాలు నేర్చుకోవాలి, అల్లాను అడగాలి. అప్పుడు అల్లా సుబ్హానహు వ తఆలా నీ అప్పులు తీర్చే మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. నీ అప్పులు తీరిపోయేటటువంటి సౌలభ్యాన్ని అల్లా కలుగు చేస్తాడు. అలాగే తిర్మిజీ సహీ 3/180వ హదీసు, అల్లాహుమ్మ క్ఫిని బిహలాలిక అన్ హరామిక వాగ్నిని బిఫజ్లిక అమ్మన్ సివాక్. ఈ దువా కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పారు. తర్వాత మజ్మউన్ జవాయిద్లో ఇలా ఉంది. ముఆజ్ రదియల్లాహు అన్హు వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరకు వచ్చారు. అల్లాహ్ యొక్క ప్రవక్త, అప్పులతో నేను చాలా బాధపడిపోతున్నాను, నలిగిపోతున్నాను, నా అప్పులు తీర్చే మార్గం ఏదైనా తెలియచేయండి అని చెప్పి వేడుకున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సూరే ఆలి ఇమ్రాన్ 26వ ఆయతు, 27వ ఆయతులు అల్లాహ్ యొక్క గొప్పతనం గురించి అందులో చెప్పడం జరిగింది. ఆ ఆయతులు చదివి ఈ దువా చదవమన్నారు. రహమాన్ దున్యా వల్ ఆఖిరతి వ రహీమహు తుఅతి మన్ తషావు వ మిన్హుమా మన్ తమ్నవు మన్ తషావు ఇర్హమ్ని రహ్మతన్ తుగ్నిని బిహా అర్-రహ్మతి మన్ శివాక్ అల్లాహుమ్మ అగ్నిని మినల్ ఫఖ్రి అన్నిద్దైన్. ఈ దువా చదవమన్నారు. అహ్సనుల్ బయాన్లో, తెలుగు ఖురాన్ అహ్సనుల్ బయాన్లో సూర్య ఆల్ ఇమ్రాను 26, 27 ఆయతుల కింద ఈ దువా మీకు కనిపిస్తుంది. ఈ దువా మీరు నేర్చుకుని చదవాలి. ఈ దువా యొక్క ఔన్నత్యం గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, ఎవరైనా సరే అల్లా మీద అపారమైన విశ్వాసం పెట్టి, నమ్మకం పెట్టి ఈ రెండు ఆయతులు చదివి దువా చదివితే గనక అతని అప్పు ఊహద పర్వతమంతా ఉన్నా సరే అల్లా తీర్చే ఏర్పాటు చేస్తాడు. అయితే అల్లా మీద నమ్మకం పెట్టాలి.
అల్లా మీద నమ్మకం పెట్టి దువా చేయాలి. సోదరులారా, అప్పు యొక్క వ్యవహారాలు, లావాదేవీల యొక్క వ్యవహారాలు అల్లా సుబ్హానహు తాలా మనకు ఉత్తమమైనటువంటి రీతిలో నేర్పాడు. ఈ విధానాలను గనక మనం ఫాలో అయితే అల్హమ్దులిల్లా, అది అందులోనే మన ఇహపరాల మేలు సాఫల్యం ఉంది సోదరులారా. కావున ప్రపంచంలో నేడు అప్పుల ద్వారా జరుగుతున్నటువంటి గొడవలు, సమస్యలు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు, కేసులు, ఆత్మహత్యలు, హత్యలు, ఎన్ని దారుణాలు చూస్తున్నాం సోదరులారా. కావున అల్లా సుబ్హానహు వతాలా మనకి ఈ విధానాన్ని నేర్పాడు. ఈ విధానాన్ని మనం పాటించాలి సోదరులారా. ఇవి అప్పుకు సంబంధించిన వ్యవహారాలు సోదరులారా.